సార్, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఈ సైబర్ నేరాలు అనేవి మనకి జరిగేంత వరకు కూడా ఏంటంటే ఒక సుదూరమైన సమస్యలాగా భావిస్తారు జనాలు కదా. కానీ ఇప్పుడు మన జనరల్ పబ్లిక్ తెలుసుకోవాల్సిన అత్యంత సాధారణ అంటే మోస్ట్ కామన్ సైబర్ నేరాలలో కొన్నిటి గురించి షేర్ చేయండి.
యాక్చువల్గా సైబర్ నేరాలు వందల రకాలు ఉన్నాయి.
రైట్.
అందులో పదుల రకాలు బాగా జరుగుతాయి. సో ఆ పదుల రకాల్లో బెస్ట్ ఏంటంటే ఏ సైబర్ నేరం కానీ మన సహకారం లేని జరగదన్నది. ఇది ఫండమెంటల్ పాయింట్. మన సహకారం లేని సైబర్ నేరస్తులు ఏమీ చేయలేరు. సో బాగా జరిగే సైబర్ నేరాలు ఒక 10 గురించి మాట్లాడదాము. ఆ 10లో ముఖ్యంగా ప్రముఖంగా జరిగేది ఫేక్ డ్రగ్ పార్సల్ కాల్. మీరు చెప్పినారు కదా ఒక డాక్టర్, అది ఫేక్ డ్రగ్ పార్సల్ కాల్ కావచ్చు, ఇంకో పోలీస్ చేయొచ్చు, లేకపోతే ఇంకా ట్రాయ్ అధికారులు కావచ్చు, ఏదో ఒక రకంగా ఏదో ఒక రూపంలో ఫోన్లు చేస్తారు.
రైట్.
సో ఏం లేదు, దీంట్లో తప్పించుకోవడం అంటే ఏం లేదు. మనకు ఒక వ్యవస్థ ఉంది, మనకు ఒక రాజ్యాంగం ఉంది, మనకు కొన్ని హక్కులు ఉన్నాయి. మీరు మర్డర్ చేసినా కానీ పోలీసు వాళ్ళు మీకు నోటీస్ ఇచ్చి మిమ్మల్ని వచ్చి అరెస్ట్ చేస్తారు. అంతేగాని సింపుల్గా వాట్సాప్లోనో స్కైప్లోనో మిమ్మల్ని ఇంటరాగేట్ చేయరు. సో సింపుల్ అంతే, దీంట్లో పెద్ద లాజిక్ లేదు. మీరు ఏదైనా ఉంటే లోకల్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయండి, ఆర్ అదర్వైజ్ ఇట్లా మనకు తెలిసిన వాళ్ళతో డిస్కస్ చేయండి, భయపడకండి. సో రెండోది ఏంటంటే లోన్ యాప్స్. ముఖ్యంగా తెలియక చాలామంది ఈరోజు మధ్యాహ్నం ఒక అబ్బాయి ఫోన్ చేసి 1,00,000 రూపాయలు లోన్ అయినా ఇన్స్టాల్ చేస్తారు. ఎప్పుడైతే మీరు యాప్ ఇన్స్టాల్ చేస్తారు వాళ్ళు మీ కాంటాక్ట్స్ మీ ఫొటోస్ అన్నీ తీసుకుంటారు. వాళ్ళు ఒక 2000 వేస్తారు, ఇంకా మీరు ఏమని సతాయిస్తారు అన్నమాట. అది ఎంతవరకు అయితే 2000, 20,000, 1,00,000 రూపాయలు కదా, 2 లక్షలు, 10 లక్షలు ఎంత వేసినా అని తీసుకుంటుంటారు. మీరు ఇవ్వకోకుంటే మీ ఫోటోలు మార్కింగ్ చేసి మీ రిలేటివ్స్, ఎందుకంటే మీ కాంటాక్ట్స్ అన్ని వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, అందరికి పంపిస్తామని భయపడతారు. కొన్ని మాటలు ఫైనల్గా వీళ్ళు భయపడి చేస్తారు. ఒకటే ఒకటి, మీ ఫోన్ హ్యాక్ అయింది, నాది ఎవరన్నా అన్వాంటెడ్ మెసేజ్ వస్తే ఇగ్నోర్ it అని ఒక మెసేజ్ వస్తే మీరు డైరెక్ట్ 10 లక్షలు ఇచ్చినప్పుడు కూడా అవతల ఫోన్ ఎత్తకుంటే మీరు ఏది చేయలేరు. కానీ అప్పుడు ఎవరో మీరు ఫోన్ చేసి భయపడిస్తే మీరు డబ్బులు పే చేస్తున్నారు అంటే it is your weakness అంతే. యాక్చువల్గా జో డర్ గయా ఓ మర్ గయా. ఫస్ట్ కేసులోనే అంతే, సెకండ్ కేసులోనే అరే ఫేక్ డ్రగ్ పార్సల్ కేసులో అంటే. మూడవది ఏంటంటే ఆన్లైన్ బెట్టింగ్. ఇది చాలా పెద్ద మోసం. మహాభారతంలో ధర్మరాజు కాలం నుండి నేటి మహాదేవ్ బెట్టింగ్ వరకు ఎవడైనా కానీ ఆడినవాడు ఎవడు కానీ యాక్చువల్గా నిజం చెప్పాలంటే. సో జూదం అనేది మహా చెడు వ్యసనము. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు కార్డ్స్ ఆడుతున్నారంటే ఫిజికల్గా కాబట్టి విలేజెస్లో తెలిసేది, ఇప్పుడు మొబైల్లో కాబట్టి వాళ్ళు ఇంట్లోనో తోటలోనో ఆటల్లోనో హాస్టల్లోనో ఏదో ఒకటి చేస్తారు. సో ప్రాపర్ అవగాహన లేకుంటే పిల్లల ప్రాణాలు పోతాయి. చాలా మంది లోన్ యాప్లలో మళ్ళీ లక్షల లక్షలు, సిద్దిపేట జిల్లా కలెక్టర్ గన్మెన్ 90 లక్షలు పోగొట్టుకొని భార్య పిల్లల్ని కూడా. అట్లనే మొన్న కూకట్పల్లిలో గాజుల రామారంలో సాఫ్ట్వేర్ ఇద్దరు పిల్లల్ని చంపి భార్య సో నిన్న హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఒకడు 5 కోట్లు పోగొట్టుకొని, 2 హాస్టళ్ళు ఉన్నాయి, 5 కోట్లు పోగొట్టుకొని ఆస్తి పోయిందని చెప్పి బామర్ది చెప్పినాడు యాక్చువల్గా ఆస్తి కోసం. సో చూడండి, అంటే ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. సో ఇట్లా చాలా మంది చాలా రకాలుగా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే ఆన్లైన్లో డబ్బులు పోగొట్టుకుంటే కేసు కూడా పెట్టలేరు, ఎందుకంటే ఇల్లు స్వయం కృతాపరాధం కదా అది. సో నిజాం కాలేజ్ స్టూడెంట్ 95 లక్షలు పోగొట్టు. So lot of people losing lot of money అన్నమాట. So ఆన్లైన్ బెట్టింగ్ ఏదైనా కానీ చేయకండి. మీరు ఏదైనా ఆటలు ఆడాలంటే గ్రౌండ్ పోయాలి ఫిజికల్గా.
రైట్.
నాలుగోది ఏంటంటే nude call trap. Nude call trap ముఖ్యంగా ఎవరో అమ్మాయి వచ్చి డ్రెస్ చేయమంటే ఇది చేస్తారు, లేకపోతే కొద్దిసేపు చూసి వెంటనే స్క్రీన్ రికార్డ్ చేసి పంపిస్తారు. యాక్చువల్గా నిజంగా అవతల అమ్మాయి కూడా ఉండదు, రికార్డెడ్ వీడియో అన్నమాట. వీళ్ళ నుంచి డబ్బులు గుంజుతారు. కొంతమంది జైలుకు కూడా పోయినారు, గవర్నమెంట్ ఆఫీసర్, గవర్నమెంట్ సీక్రెట్స్ కూడా, ముఖ్యంగా మీ సేవ. కొంతమంది డబ్బులు పోగొట్టుకున్నారు, కొంతమంది ప్రాణాలు ఆత్మహత్య చేసుకున్నారు. నేను కనీసం అంటే 20-30 మందిని కాపాడాను ఈ విషయంలో. లాస్ట్ మినిట్ నాకు ఫోన్ చేస్తే ఇచ్చేస్తే జరిగింది. సో ఇంకోటి మోస్ట్ ప్రధానంగా ఇంకొక క్రైమ్ ఉంది, అది మ్యాట్రిమోనీ ఫ్రాడ్. మిగతా క్రైమ్స్లో కేవలం వ్యక్తులు మాత్రమే ఇబ్బంది కాదు, మ్యాట్రిమోనీ ఫ్రాడ్స్లో నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ జనరేషన్ కూడా ఇబ్బంది.
హ్మ్.
ఒకడు 30 మందిని పెళ్లి చేసుకుంటున్నారు, ఒక లేడీ 30-40 మందిని పెళ్లి చేసుకుంటున్నారు. సో ఇక్కడ ఎందుకు మ్యాట్రిమోనీ ఫ్రాడ్స్ జరుగుతున్నాయంటే మీరు వండర్ అవుతారు, ఆ డాటా వెరిఫికేషన్ ప్రాసెస్ ప్రాపర్గా లేకపోవడం. యాక్చువల్గా మీలాంటి వాళ్ళే నన్ను కొంతమంది రెగ్యులర్గా మాట్లాడుతున్నారు వల్ల ఒక చిన్న అప్లికేషన్ కూడా నా సహాయ సహకారాలతో బిల్డ్ చేసినారు, trusted మ్యాట్రిమోనీ.in. So ఈ ట్రస్టెడ్ మ్యాట్రిమోనీ.inలో ఎండ్ టు ఎండ్ అన్ని చెక్ చేస్తారు అన్నట్టు, లైక్ వాళ్ళ పేరు కాడ నుంచి అడ్రస్ కాడ నుంచి క్రిమినల్ రికార్డ్స్ కూడా చెక్ చేస్తారు. అంటే విషయం ఏంటంటే మనం ఎక్కడైనా ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేస్తే సొల్యూషన్ కూడా ఉండాలని. సో ఇట్లా ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. సొల్యూషన్ ఏంటంటే ప్రాబ్లమ్ అర్థం చేసుకోవడం. సో మరి ఇట్లా కేవైసీ ఫ్రాడ్స్ కావచ్చు, ఓఎల్ఎక్స్ ఫ్రాడ్స్ కావచ్చు. ముఖ్యంగా ఓఎల్ఎక్స్ ఏదైనా అమ్మినారంటే కొన్ని రెడీ అవుతారు, కొనే మళ్ళీ అమ్మడానికి రెడీగా ఉంటారు. సో విషయం ఏంటంటే మీరు కొనండి అమ్మండి, ఓఎల్ఎక్స్ ప్రాబ్లం లేదు, కానీ ఆ వ్యక్తిని మీ దగ్గరికి రప్పించుకొని చేయండి. అంతేగాని ఆన్లైన్లో డబ్బులు పంపించంటే మీరు పంపించారంటే మీకు వస్తువు కాదు కదా, రాళ్ళు కూడా రావు. సో అలానే ముఖ్యంగా లాటరీ వచ్చిందంటే నమ్మకండి. ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యంగా అపరిచితులతో ట్రాన్సాక్షన్ చేయకండి. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కేసులు జరుగుతున్నాయి, ముఖ్యంగా షాపు వాళ్ళు, పెట్రోల్ బంక్ వాళ్ళు, ఎవడో వచ్చి డబ్బులు ఇస్తాడన్నమాట, మేము ఆన్లైన్లో డబ్బులు పంపిస్తాం, క్యాష్ ఇవ్వండి. వాళ్ళు కమిషన్ పట్టుకొని వెంటనే ఇచ్చేస్తున్నారు. రియల్గా చెప్పాలంటే వాళ్ళకు వచ్చిన డబ్బులు ఇంకొక క్రైమ్ చేసిన ద్వారా వాళ్ళ అమౌంట్ రేపు ఆ డబ్బులు ప్లస్ వీళ్ళకు ఇచ్చిన 25,000 కూడా పోగొట్టు.
హ్మ్.
సో ఇట్లా చాలా చాలా జరుగుతుంది. సో ఎంత జాగ్రత్తగా మనం ఉంటే అంత జాగ్రత్త.
మనం మనం కాపాడుకోవచ్చు, మన ఫ్రెండ్స్ను కాపాడుకోవచ్చు, బంధుమిత్రులను కాపాడుకోవచ్చు, ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్. ఇవన్నీ పక్కన పెడితే ఒక సంస్థ, let us suppose మీకే ఒక సంస్థ ఉందనుకోండి, లేకపోతే మీకే ఒక విద్యాలయం ఉంది. విద్యాలయంలో టీచర్లు, స్టూడెంట్స్ ఉంటారు. స్టూడెంట్స్ కస్టమర్సే. నువ్వు బిజినెస్ లాంగ్వేజ్లో చెప్పాలంటే స్టూడెంట్స్ అంటే కస్టమర్స్, స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా కస్టమర్స్, టీచర్స్ అంటే స్టాఫ్. సో ఒక వ్యవస్థ నడవాలంటే స్టాఫ్ ఉండాలా, కస్టమర్స్ ఉండాలా. స్టాఫ్ను కస్టమర్స్ను చూసుకోవాల్సిన బాధ్యత ఆ వ్యవస్థది. అంటే అది కంపెనీ కావచ్చు, స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు. ఎందుకంటే ఒక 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 కంపెనీలో కస్టమర్ నష్టపోయినాడు అనుకో, కంపెనీకి పర్మనెంట్ ఒక కస్టమర్ లూజ్ అయినట్టే కదా. అట్లనే ఒక కీ ఎంప్లాయీ నష్టపోయినాడు అనుకో, పర్మనెంట్గా ఒక మంచి సర్వీస్ చేసేది. సో సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రతి ఒక్కరికి అవసరం ఉంది. అది మీరు ఆన్లైన్లో చేపిస్తారా, ఆఫ్లైన్లో చేపిస్తారా, ఎలా చేపిస్తారా అనేది అది మీ ఇష్టం. కంపల్సరీ సైబర్ క్రైమ్స్ అవేర్నెస్ చేపించాలి. మీ బిజినెస్ను బాగా చూసుకోండి.